Welcome to DR Real Estate Kurnool. మరొక ఇంటితో మీ ముందుకు వచ్చానండి. 21×60 సైజు, తూర్పు ముఖము హౌసు. ఇంటిని చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. కన్స్ట్రక్షన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, మెటీరియల్ కానీ. ఇది హాల్ అండి. సైజు 13×15. ఓనరు దగ్గరుండి కట్టించాడు ఈ హౌసు. ఇది kitchen అండి అండ్ పూజ గది. 8×8 kitchen size. Cupboards వరకు పూర్తి కంప్లీట్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము, 10.5×11. చిల్డ్రన్స్కి అనుగుణంగా మనకి బొమ్మలు కూడా గోడపై వేయడం జరిగింది. ఇది హ్యాండ్ వాష్ చేసుకునేది అండ్ ఇది కామన్ బాత్రూమ్ చిల్డ్రన్స్కు, 7×4 సైజు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్లో ఇంటి మొత్తం లైట్లతో అదరగొట్టేశాడు. మాస్టర్ బెడ్రూమ్ 10.5×12. ఇది అటాచ్డ్ బాత్రూము, 4×7. ఒక హౌస్ మాత్రమే ఉందండి. టూ హౌస్లో ఒక హౌస్ ఓనర్ గారు ఉంటారు, మరొక హౌస్ సేల్ కండి. కన్స్ట్రక్షన్ అయితే దగ్గరుండి మరీ చేయించుకున్నాడండి హౌస్. లైటింగ్స్ కానీ, సెల్ఫ్స్ కానీ, కబోర్డ్స్ వర్క్స్ కానీ అన్ని క్వాలిటీ ఉన్న మెటీరియల్ వాడాడు హౌస్కు. ఇంటిని చూస్తుంటే మీకు గృహప్రవేశం చేయాలని అనిపిస్తుంది కదా. ఇల్లు మొత్తం 100% వాస్తు ప్రకారం ఉంది, రెడీగా ఉంది. వచ్చేసేయండి మరి. Thanks for watching. Please subscribe to my channel.